కనిగిరి రిజర్వాయర్లో మత్స్య సంపదను వేలం వేయాలనే ప్రయత్నాలను విరమించుకోవాలని యానాదుల సంక్షేమ సంఘం నాయకులు కోరారు. ఈ మేరకు నెల్లూరు కలెక్టరేట్లో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఆ సంఘం ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ ఆనంద్ కి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసీ పెంచలయ్య మాట్లాడుతూ రిజర్వాయర్ను ఆధారం చేసుకుని వేలాది మంది యానాదులు జీవనం సాగిస్తున్నారని తెలిపారు. ఈ పరిస్థితుల్లో మత్స్య సంపదను వేలం వేస్తే యానాదుల కుటుంబాలు వీధిన పడతాయని వాపోయారు. మత్స్యశాఖకు చెల్లించాల్సిన లీజు చెల్లించేందుకు కొంత సమయం ఇప్పించాలని కలెక్టర్ను కోరినట్లు తెలిపారు. ఇందుకు సానుకూలంగా స్పందించిన కలెక్టర్కు ధన్యవాదాలు చెబుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో యానాదుల సంక్షేమ సంఘం మహిళా అధ్యక్షురాలు చెంబేటి ఉష, పొట్టెళ్ల నాగరాజు, శివ నాగమణి, పొట్లూరు నాగరాజ, ఏకులు సేనయ్య, బాలు, వెంకటేష్, సొసైటీ డైరెక్టర్లు బంగారయ్య, ఎల్లంపల్లి సేనయ్య, నరసయ్య, కత్తి బాలయ్య పాల్గొన్నారు.
ఏదైతే ఈరోజు గౌరవ కలెక్టర్ గారిని గ్రీవెన్స్లో కలవడం అనేది, ఏదైతే కనిగిరి దువ్వూరు రిజర్వాయరుకు సంబంధించి ఏదైతే గాంధీ జనసంఘం మత్స్యకార సహకార సంఘంలో మా వాళ్ళందరూ కూడా 700 మంది సభ్యులుగా ఉంటూ ఏదైతే కనిగిరి రిజర్వాయర్లో చేపలు పట్టుకొని జీవనం సాగిస్తూ ఉన్నారో, ఈ నేపథ్యంలో అక్కడ ఉండేటువంటి లీజుకు సంబంధించి లీజు కట్టాల్సినటువంటి కొంత పెండింగ్ ఉన్నటువంటి నేపథ్యంలో మత్స్యశాఖ అధికారులు ఏదైతే కనిగిరి రిజర్వాయర్లో ఉండేటువంటి చేపల సంపదను ఏదైతే వేలం వేయాలని చెప్పి ఒక ప్రయత్నం చేశారు. దీని మీద మేము గౌరవ కలెక్టర్ గారిని కలిసి మేము కొంత టైం అడిగాం. సార్, మా వాళ్ళందరూ కూడా పేదవాళ్ళు, గిరిజనులు, అలాగే కొంతమంది దళితులు ఉన్నారు, మాకు లీజు కట్టేదానికి కొంత సమయం ఇవ్వండి, ఈ లోపల ఆక్షన్ను వాయిదా వేయమని చెప్పి గౌరవ కలెక్టర్ గారిని కోరడమైనది. గౌరవ కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించారు. ఏదైతే స్పందించి ఆ మేరకు మత్స్యశాఖ జేడీ గారికి కూడా ఆదేశాలు ఇచ్చారు.
శుభమస్తు షాపింగ్ మాల్లో రంజాన్ ఉగాది డబల్ పండుగలు, డబల్ ఆఫర్లు. 100% షాపింగ్ ఫ్రీ. మీరు చేసే షాపింగ్ పై 100% లాయల్టీ పాయింట్స్ ద్వారా పొందండి. కేవలం 99 రూపాయల నుంచే షాపింగ్ చేసే అదృష్ట అవకాశం. 10 క్రేప్ జకాత్ శారీస్ 1000 రూపాయలు, 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు చీర 399, 3 డబల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ 1000 రూపాయలు, 3 బాయ్ షర్ట్స్ 599 రూపాయలు, 6 గర్ల్స్ టీ షర్ట్స్ 499 రూపాయలు, 3 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ 899, 10 shirt bits లేదా 10 ప్యాంట్ బిట్స్ 1000 రూపాయలు. Shubhamastu shopping mall, VRC centre, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.